పదవ తరగతి మూల్యాంకనంకు సంబంధించి నరసరావుపేట పట్టణంలోని రెడ్డి కాలేజీలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు డీఈఓ చంద్రకళ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మూడవ తేదీన స్పాట్ వాల్యుయేషన్ మొదలైందని, ఈ స్పాట్లో వేరువేరు సబ్జెక్టులకు సంబంధించిన ఏఈలు, సీఈలు, స్పెషల్ అసిస్టెంట్లు, ఏసీఓలు హాజరయ్యారని చెప్పారు. స్పాట్కు హాజరైన సిబ్బందికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు.
అందరికీ నమస్కారం. మరి మనకి రెడ్డి కాలేజీలోన పదో తరగతి మూల్యాంకనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. మరి నిన్న మూడవ తేదీన మనకి స్పాట్ అనేది స్టార్ట్ అవడం జరిగింది. ఇందులో డిఫరెంట్ సబ్జెక్ట్స్ సంబంధించినటువంటి ఏఈలు, సిఈలు, స్పెషల్ అసిస్టెంట్స్, అలాగే ఏసీఓలు, అలాగే స్మూత్గా వాళ్ళకి కావాల్సినటువంటి అరేంజ్మెంట్స్ అన్ని కూడా ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మినిమం ఫెసిలిటీస్ అన్ని కూడా, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్, అలాగే మజ్జిగ కూడా మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే వెంటిలేషన్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా స్మూత్ గా మన స్పాట్ క్యాంప్ని మరి వన్ వీక్ ఇక్కడ కంప్లీట్ గా నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి దీనికి ఇప్పుడే జస్ట్ మన గౌరవ కలెక్టర్ గారు కూడా విజిట్ చేసి సార్ కూడా ఏ విధముగా మరి వాల్యుయేషన్ నిర్వహిస్తున్నారు ఏంటనేది కూడా చూసి, మరి ఏ ఒక్కరి దగ్గరికి కూడా మొబైల్ ఫోన్స్ కానీ ఏమీ ఉండడానికి లేదు. స్ట్రిక్ట్ గా మరి మార్నింగ్ నైన్ కి అందరు కూడా రిపోర్ట్ చేసి, మరి మార్నింగ్ ఒక ప్రతి ఈచ్ ఏఈ కూడా ఇరవై పేపర్లు, అలాగే మధ్యాహ్నం కూడా ఇరవై పేపర్లు, టోటల్ గా పర్ డే నలభై పేపర్లు దిద్దే విధంగా మనము యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుని మరి ఇది ఒక వన్ వీక్ లో కంప్లీట్ చేయడానికి మరి అన్ని కూడా సిద్ధంగా జరుగుతూ ఉందండి. Thank you.
BHARATHA VANITHA T V.